సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. శనివారం నాడు ఏపీ తెలంగాణలో ఏ విధంగా వాతావరణం ఉండబోతుంది ఏంటనేది అయితే ఇప్పుడు మనం చూద్దాం. సో మనం చూసుకున్నట్లయితే శ్రీలంకలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. శ్రీలంక అదేవిధంగా తమిళనాడు బార్డర్లో ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది మనకు చూసుకున్నట్లయితే కేరళ తమిళనాడు బార్డర్లో దీని ప్రభావంతో వర్షాలు అయితే పడతాయి. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కర్ణాటకలో కూడా దీని ప్రభావంతో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడేలా ఉన్నాయి. ఇక ఏపీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఏపీ తెలంగాణలో సో వర్షాలు అయితే పడే అవకాశం అయితే లేదు. కాకపోతే కొన్ని ప్రాంతాల్లో ఇక్కడ మనకి శ్రీకాకుళం, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, ఈ జిల్లాలో కొంత ప్రాంతంలో మాత్రం కొంతవరకు ఇక్కడ చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది, మేఘావృతం ఉంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో ఛత్తీస్గఢ్ బార్డర్లోని తెలంగాణలో ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉన్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రం కొంత వాతావరణం అయితే చల్లగా ఉంటుందన్నమాట. అంటే మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో మామూలుగానే ఉండే అవకాశం అయితే. ఇక మిగిలిన ప్రాంతాల్లో మాత్రం వాతావరణం యథాతథంగా అయితే ఉండబోతుందన్నమాట. సో ఇది మనకి శనివారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.